లేకపోతే మామూలుగా ఏదన్నా సరే మా గురువు గారిని ఏమన్నా చూడండి, జై జై అలా రెండు దెబ్బలు కొట్టాలి. రెండు అక్షరాలకి రెండు దెబ్బలు, దెబ్బలకి జై జై అలా అనాలన్నమాట. జై గణేష్ మహారాజ్కి అందరూ ఒకేసారి, మళ్ళీ ఇంకొకసారి జై గణేష్ మహారాజ్కి. లేట్ అవుతుంది కొంతమందికి, అందరూ ఒకేసారి. శ్రీరామచంద్రమూర్తికి అందరూ ఒకేసారి. ఇంకొంచెం పైకి ఎత్తండి చేతులు, ఇంకొద్ది కిందకి మీరు. సీతామాతకు, రామభక్త హనుమానుకు, శ్రీకృష్ణ పరమాత్మకు. లేట్ అవుతుంది అబ్బాయి నీకు కర్ర కొట్టడం. శ్రీకృష్ణ పరమాత్మకు, పార్వతీ పరమేశ్వరులకు, సమస్త దేవతలకు, గ్రామ పెద్దలకు, తల్లిదండ్రులకు, గురువుగారు శ్రీ మారెళ్ళ శ్రీరాములు గారికి, గురువుగారు శ్రీ మారెళ్ళ శ్రీరాములు గారికి, కొనకనమిట్ల గ్రామం సరస్వతి కోలాటం సమాజం వారికి, కొనకనమిట్ల గ్రామం సరస్వతి కోలాటం సమాజం వారికి.
సుజాత పంతులమ్మ గారికి.
ఛేదించేసి.